ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ ఆయుధాల కోసం చాలా దేశాలు క్యూ కడుతున్నాయి. క్యూ కడుతున్న ఆ దేశాలేమిటి? టర్కిష్ కంపెనీ అయిన సెల్బెస్ కంపెనీ అసలు భారత్లో ఏం చేస్తోంది? పాకిస్తాన్ ఆర్మీకి మద్దతు పలికిన పాకిస్తాన్ జావెలిన్ త్రోవర్ నదీంకు నీరజ్ చోప్రా ఇచ్చిన ఝలక్ ఏంటి? భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ అమెరికాకు ఇచ్చిన గట్టి సమాధానమేంటి? ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే భారత జావెలిన్ త్రోవర్ నీరజ్ చోప్రా గురించి మనందరికీ తెలిసిందే. అయితే అంతర్జాతీయ వేదికల్లో పాకిస్తాన్ జావెలిన్ త్రోవర్ హర్షద్ నదీమ్ని చాలాసార్లు వెనకేసుకొచ్చిన నీరజ్ చోప్రా తాజాగా ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ యొక్క ఆర్మీకి హర్షద్ నదీం సపోర్ట్ చేయడం, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్తో కలిసి హర్షద్ నదీం పలు కార్యక్రమాల్లో పాల్గొనడం, ఉగ్రవాదితో కలిసి ఉన్న హర్షద్ నదీం ఫోటో పెద్ద ఎత్తున బయటికి రావడంతో నీరజ్ చోప్రా హర్షద్ నదీం గురించి పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్లో నీరజ్ చోప్రా హర్షద్ నదీంతో నాకు స్ట్రాంగ్ రిలేషన్షిప్ లేదని, భారత్ పాక్ ఉద్రిక్తతల తర్వాత ఒకప్పట్లా ఇప్పుడు మా మధ్య ఫ్రెండ్షిప్ లేదని, తాను రెస్పెక్ట్గా మాట్లాడితే నేను రెస్పెక్ట్గా మాట్లాడతాను అని ఇటీవల డైమండ్ లీగ్లో నీరజ్ చోప్రా వ్యాఖ్యలు చేశాడు. ఇక నెక్స్ట్ అప్డేట్ గురించి మాట్లాడుకుంటే టర్కీ మరియు భారత్ సంబంధాల గురించి. టర్కీ తన లిమిట్స్ని చాలా వరకు క్రాస్ చేస్తోంది. ఇప్పటికీ ఏడు నుంచి ఎనిమిది సార్లు భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్న ఉద్రిక్తతల గురించి మాట్లాడుతూ పాకిస్తాన్కు బహిరంగంగా మద్దతు తెలుపుతోంది. మీరిప్పుడు చూస్తున్న స్క్రీన్ షాట్లో టర్కీ అధ్యక్షుడు పాకిస్తాన్ గురించి పాకిస్తాన్ లాంటి బ్రదర్హుడ్ దేశంతో రిలేషన్ అత్యంత ముఖ్యమని, పాక్ మరియు టర్కీ మధ్య ఫ్రెండ్షిప్ అన్నది అసలు సిసలైన ఫ్రెండ్షిప్కి నిదర్శనమని వ్యాఖ్యానించిన పరిస్థితి. అంతేగాక టర్కీతో దోస్తీ ఇప్పుడు కొనసాగుతుందని, ఇక ముందు భవిష్యత్తులో కొనసాగుతుందని పాక్ టర్కీ దోస్తీ జిందాబాద్ అంటూ సోషల్ మీడియాలో పలు పోస్టులు వెలవడం అన్నది ఇప్పుడు అంతటా చర్చకు దారితీసింది. అయితే టర్కీ చేసిన ఈ వ్యాఖ్యలతో భారత్లో టర్కీపై పెద్ద ఎత్తున ఆగ్రహం అనేది వ్యక్తమైంది. ఒక్కసారిగా భారత్లో బాయ్కాట్ టర్కీ అనే క్యాంపెయిన్ పెద్ద ఎత్తున స్టార్ట్ అయింది. యాంటీ టర్కీ సెంటిమెంట్ అనేది భారత్లో పీక్స్కి చేరుకుంది. ఇటీవల కూడా టర్కీ అధ్యక్షుడు మళ్లీ పాకిస్తాన్తో టర్కీకున్న రిలేషన్పై పాకిస్తాన్తో ఎప్పటికీ మా రిలేషన్ ఇలాగే కొనసాగుతుందని, భారత్ ఎన్ని రకాలుగా బాయ్కాట్స్ చేసినా ఒప్పందాలు రద్దు చేసుకున్నా పాకిస్తాన్ మీద మా స్టాండ్ అనేది మారదని పరోక్షంగా భారత్కు టర్కీ చెప్పింది. భారతదేశంతో వివాదం మధ్య పాకిస్తాన్కు సహాయం చేసినందుకు టర్కీపై తీవ్రస్థాయిలో దాడి చేస్తూ Bureau of Civil Aviation Security B C A S Turkish సంస్థ సెల్బీ ఏవియేషన్ భద్రతా అనుమతిని రద్దు చేసింది. ఈ సంస్థ వివిధ భారతీయ విమానాశ్రయాల్లో అనేక విమానయాన సంస్థలకి గ్రౌండ్ మరియు కార్గో కార్యకలాపాలు నిర్వహించడంలో పాల్గొంటుంది. జాతీయ భద్రత దృష్ట్యా సెల్బీ ఏవియేషన్కు భద్రతా అనుమతిని తక్షణమే రద్దు చేశారు. గ్రౌండ్ హ్యాండ్లింగ్ ఏజెన్సీ కేటగిరీ కింద Celebi Airport Services India Private లిమిటెడ్కు సంబంధించిన భద్రతా క్లియరెన్స్ని ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై రెండున బీసీఎస్ డీజీ ఆమోదించారు అని Bureau of Civil Aviation Security B C A S తన అధికారిక ఉత్తర్వులో పేర్కొంది. డీజీ బీసీఎస్కి అప్పగించబడిన అధికారాన్ని వినియోగించడంలో భాగంగా జాతీయ భద్రత దృష్ట్యా Celebi Airport Services India Private Limited యొక్క భద్రతా క్లియరెన్స్ని తక్షణమే రద్దు చేస్తున్నట్టు ఇందుమూలంగా తెలియజేయబడింది. దీనికి డీజీ బీసీఎస్ ఆమోదం లభిస్తుంది అని ఆ ఉత్తర్వులో పేర్కొన్నారు. అయితే ఈ బ్యాన్పై సెలబీ ఎంటర్ప్రైజెస్ ఒక ప్రెస్ నోట్ విడుదల చేసింది. ఆ ప్రెస్ నోట్లో ఏవియేషన్ రంగంలో మాకు దాదాపు అరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉందని, మేం మా సంస్థ ద్వారా దాదాపు పదివేల మంది భారతీయులకి ఉద్యోగాలు కల్పిస్తున్నామని, ఇప్పటివరకు రెండు వందల ఇరవై మిలియన్ డాలర్ల మేర భవిష్యత్తు కోసం పెట్టుబడులు పెట్టామని, ఇందులో కేవలం టర్కీ నుంచి మాత్రమే కాక విదేశాల నుంచి కూడా పెట్టుబడులు పెట్టారని, విదేశీ పెట్టుబడుల్లో United Arab Emirates, Singapore, U K దేశాలు కూడా ఉన్నాయని తెలిపాయి. భారత్ కొట్టిన ఈ దెబ్బతో టర్కిష్ కంపెనీ మమ్మల్ని బ్యాన్ చేయవద్దు అని భారత్ని వేడుకుంటోంది. ఇక నెక్స్ట్ అప్డేట్ గురించి మాట్లాడుకుంటే ఈ అప్డేట్ భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ గురించి. గత కొన్ని రోజులుగా ట్రంప్ భారత్పై రకరకాల కామెంట్స్ చేస్తున్న విషయం మనకు తెలిసిందే. అయితే రెండు రోజుల క్రితం ట్రంప్ అమెరికాపై భారత్ జీరో టారిఫ్ విధింపు ఆఫర్ ఇచ్చిందని చేసిన వ్యాఖ్యలు ఒక్కసారిగా ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇక ట్రంప్ ఇచ్చిన ఈ స్టేట్మెంట్ తర్వాత ట్రంప్ వ్యాఖ్యల్ని ఖండించిన విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ బోల్డ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. భారత్ పాక్ ఉద్రిక్తతలనేవి బోర్డర్కు సంబంధించింది మాత్రమే అని, ఈ సమస్యను భారత్ పాక్ కలిసి పరిష్కరించుకోగలుగుతాయని, మూడో దేశం ఇందులో వేలు పెట్టాల్సిన అవసరం లేదని అన్నారు. ఆ తర్వాత ట్రంప్ జీరో టారిఫ్ వ్యాఖ్యలపై మాట్లాడుతూ భారత్ మరియు అమెరికా మధ్య టారిఫ్ల విధింపుపై ఇంకా చర్చలు కొనసాగుతున్నాయని, ఇంకా కొలిక్కి రాలేదని, ఎటువంటి నిర్ణయమైనా ఇరు దేశాలకి లాభం కలిగేలా ఉంటుందని, అమెరికాకు మాత్రమే లాభం కలిగి భారత్కు నష్టం కలిగేలా ఏ నిర్ణయమూ ఉండదని చెప్పి ట్రంప్ వ్యాఖ్యల్ని డైరెక్ట్గా కొట్టిపారేశారు. అంతేగాక మొట్టమొదటిసారిగా భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ గురువారం తాలిబన్ల తాత్కాలిక విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకీతో అధికారికంగా ఫోన్లో మాట్లాడారు. ఈ సంభాషణ భారత్ ఆఫ్ఘన్ మధ్య తొలి మంత్రిత్వ స్థాయి చర్చ కావడం విశేషం. ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ ప్రభుత్వంతో భారత్ చేసిన తొలి మంత్రిస్థాయి సంప్రదింపులు కావడంతో సర్వత్రా ప్రాముఖ్యత సంతరించుకుంది. జమ్మూ కాశ్మీర్లో జరిగిన పెహల్గాం ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకుల్ని చంపడంపై యావత్తు ప్రపంచం స్పందించింది. దీనిలో భాగంగా ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ ప్రభుత్వం కూడా ఈ దాడిని ఖండించడాన్ని మంత్రి జైశంకర్ స్వాగతించారు. ఈ విషయాన్ని మంత్రి జైశంకర్ స్వయంగా తన అధికారిక ఎక్స్ ఖాతాలో వెల్లడించారు. తాలిబాన్తో తొలిసారి మంత్రిత్వ స్థాయి చర్చలు జరపడం గమనార్హం. తాలిబాన్ ప్రభుత్వంతో ఫోన్ సంభాషణ తర్వాత జైశంకర్ తాత్కాలిక ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి మౌలవి అమీర్ ఖాన్ ముత్తాకీతో సంభాషణ జరిగింది. పెహల్గాం ఉగ్రవాద దాడిని ఆయన ఖండించడం హర్షణీయం. ఆఫ్ఘన్ ప్రజలతో భారత్ సాంప్రదాయ స్నేహాన్ని కొనసాగిస్తాం. వారి అభివృద్ధి అవసరాలకి సహకారాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లే అంశాలపై చర్చించామని ఎక్స్ ఖాతాలో పోస్ట్ పెట్టారు. ఇక నెక్స్ట్ అప్డేట్ భారత్ యొక్క సూపర్ సోనిక్ మిసైల్ అయిన బ్రహ్మోస్ మిసైల్ గురించి. ఇటీవల భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ యొక్క ఎయిర్ బేస్లని, ఉగ్రవాద స్థావరాల్ని ధ్వంసం చేసిన విషయం తెలిసిందే. వీటిని ధ్వంసం చేయడంలో బ్రహ్మోస్ మిసైల్ది కీలక పాత్ర అని చెప్పొచ్చు.
అంతేకాక పాకిస్తాన్ వద్ద ఉన్న చైనా యొక్క H Q nine defence system కూడా బ్రహ్మోస్ మిసైల్ని ట్రాక్ చేయలేకపోయింది. దీంతో ఇప్పుడు బ్రహ్మోస్ మిసైల్ యొక్క సత్తా అనేది ఒక్కసారిగా ప్రపంచమంతా పాకింది. దీంతో ఇప్పుడు చాలా దేశాలు బ్రహ్మోస్ మిసైల్స్ గురించి ఆరా తీస్తున్నాయి. ఆపరేషన్ సింధూర్ కన్నా ముందు కొన్ని దేశాలు కొనుగోలుకి ఆసక్తి చూపించగా, ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇంకా మరిన్ని దేశాలు ఆసక్తి చూపిస్తుండగా, ఇప్పుడు అంతకుముందు ఆసక్తి చూపించిన దేశాలు ఇప్పుడు ఆసక్తి చూపిస్తున్న దేశాల లిస్టు మొత్తం కలిసి మొత్తం పదకొండు దేశాలయ్యాయి. ఆ పదకొండు దేశాలు ఏంటంటే Vietnam, Singapore, Brunei, Thailand, Malaysia, Indonesia, Brazil, Argentina, Venezuela, Qatar, Oman, Egypt, Saudi Arabia, United Arab Emirates, Bulgaria, South Africa, Philippines దేశాలు. ఇందులో ఫిలిప్పీన్స్కి ఇప్పటికే మనం బ్రహ్మోస్ మిసైల్ డెలివరీని కూడా స్టార్ట్ చేశాం. అయితే భారత్ యొక్క బ్రహ్మోస్ మిసైల్పై అమెరికా రక్షణ నిపుణుడు ప్రశంసలు కురిపించాడు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ ప్రయోగించిన బ్రహ్మోస్ క్షిపణి పనితీరుని అమెరికాకు చెందిన యుద్ధరంగ నిపుణుడు రిటైర్డ్ కల్నల్ జాన్ స్పెన్సర్ ప్రశంసించారు. పాక్తో యుద్ధంలో అటు దాడి చేయడంలోనూ ఇటు రక్షణాత్మకంగా వ్యవహరించడంలోనూ భారత్ స్పష్టమైన ఆధిపత్యాన్ని ప్రదర్శించిందని కొనియాడారు. దాయాది దేశంలోని ఏ ప్రాంతాన్నైనా ఏ సమయంలో అయినా సునాయాసంగా ఛేదించగలమనే సందేశాన్ని భారత్ పంపిందని ఇండియా టుడేకి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో ఆయన పేర్కొన్నారు. పాక్ ఉపయోగించిన చైనా వైమానిక రక్షణ వ్యవస్థలు బ్రహ్మోస్ క్షిపణుల ధాటికి నిలబడలేకపోయాయని తెలిపారు. అసలు వాటికి బ్రహ్మోస్తో పోలికే లేదని తేల్చేశారు. పాక్లోని ఉగ్రస్థావరాలు, ఎయిర్ బేస్లని భారత్ సునాయాసంగా ధ్వంసం చేయడంలో బ్రహ్మోస్ కీలక పాత్ర పోషించింది. పాకిస్తాన్ వ్యాప్తంగా దాడులు చేయడమే కాకుండా శత్రుదేశం చేసిన డ్రోన్ దాడులు, క్షిపణుల్ని సమర్థంగా అడ్డుకోవడంలో భారత్ విజయవంతమైందని స్పెన్సర్ వివరించారు. పాక్ ఉపయోగించిన చైనా రక్షణ వ్యవస్థల్లోకి బ్రహ్మోస్ చొచ్చుకుపోవడం భారతదేశ అధునాతన సైనిక సామర్థ్యాలకు నిదర్శనమని చెప్పారు. ఆపరేషన్ సింధూర్ పాక్ సైన్యానికి భారీ నష్టాలు మిగిల్చిందని తెలిపారు. భవిష్యత్తులో సైనిక వ్యూహకర్తలు, విద్యార్థులకి ఈ ఆపరేషన్ ఒక అధ్యయనాంశంగా మారుతుందని స్పెన్సర్ అభిప్రాయపడ్డారు. సింధు జలాలపై భారత్ తెలివైన నిర్ణయం తీసుకుందని, ఉగ్ర సంస్థలకిస్తున్న మద్దతుపై పాక్ పునరాలోచించుకునేలా చేసిందని స్పెన్సర్ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.